Hi friends, welcome back our channel Ashok Gaddam. ఈరోజు మనము పల్లెటూరులో తేనెని ఎలా సోపుతున్నారు అంటే తేనెని ఎలా తీస్తున్నారు చూద్దాం చూడండి.
తలేడా.
మేము అదే పనికి వచ్చామన్నమాట. తేనె తెట్టు ఉందంటే కనుక అక్కడికి వచ్చాము. సో ఇది ఏంటంటే కనుక జూటూరు దగ్గర ఉన్నటువంటి పంట పొలాల్లో ఉందండి. సో ఈ అబ్బాయి తేనె తీయడంలో ఎక్స్పర్ట్ అంట జూటూరులో, అందుకనేసి ఈ అబ్బాయిని పిలుచుకొని వచ్చారు. సో మామిడి చెట్టు పూర్తిగా ఎక్కారు. మామిడి చెట్టు పూర్తిగా ఎక్కాక చిన్న దానికి అగ్గి పెట్టుకొని పొగ పెట్టేసుకొని దాన్ని పొగ అంతా తేనె పట్టు మీదకి వదిలారనమాట. సో అలాగే కొద్ది కొద్దిగా వెళ్ళాయి.
ఉంది తాగుతండా.
అలాగే ఇంకా కొద్దిసేపు ఉన్నాక చేత్తో అనడము ఆ తేనెటీగల్ని, లేదంటే కనుక కట్టెతో అనడము, అంటే తేనె పట్టు మీద లేకోకుండా చేశారనమాట. అవి ఏమవుతున్నాయంటే ఆ తేనె తాగడం కానీ స్టార్ట్ చేసాయి. అందుకే దబ దబ ఆ తేనె తీగల్ని ఆ తేనె పట్టు లేకోకుండా చేసేసారనమాట.
చాలప్ప ఇంకా లేపినావు కదా ఇంకా కొన్ని ఉన్నాయి.
తర్వాత దాన్ని మొత్తం అంతా తీసేసి పక్కన పెట్టారు.
అయిపోయింది కదా.
చూడ్డానికి అంత పెద్ద తెట్టెలాగా ఉంది కదా. సో మాకు లాస్ట్ ఎంత అంటే కనుక కొద్దిగా మాత్రమే ఉన్నదన్నమాట.
చిన్నగా తేనె
అందులో ఆ కిందంతా ఒక తేనె లేదు, పెట్టె అనేది తయారవుతుంది అనమాట రైట్ now.
కట్టేనా?
సో చూద్దాం చూడండి అది. కానీ మన మార్కెట్లో ఇప్పుడు బయట చాలా మార్కెట్లో దొరికేది ఏంటంటే కనుక ఒరిజినల్ తేనె కదండి, అది షుగర్ సిరప్తో తయారైనటువంటి తేనె.
ఏ సీల్.
సో జాగ్రత్తగా ఉండండి. నార్మల్గా ఈ షాపులలో అమ్మే తేనె తినేటప్పుడు. సో వీలైనంత వరకు ఇలాగా చూడండి, అంటే చెట్ల మీద లేదంటే మన కళ్ళు ఎదుటగా తీసే తేనె ఉంటుంది కదా, అది తినడానికి ట్రై చేయండి. సో దొరకనప్పుడు ఇంకేం చేయలేము, షాపులలో కొనుక్కోవాల్సిందే. సో బయట కానీ కొంతమంది ఏంటంటే కనుక ఇలాంటి తెట్టలు పెట్టేసి చక్కెర పాకంతో కల్తీ తేనె అమ్ముతుంటారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సో ఈ తేనె అయితే కనుక మేము ఎంత తీసాం కదా, అంటే ఆ తెట్టె అంత ఖాళీగా ఉంది. అందులోంచి వచ్చింది దాదాపు ఒక కాలు కేజీగానే వచ్చిండదు, ఇంకా తక్కువే వచ్చిందనమాట. సో ఈ అబ్బాయి మొత్తం అంతా తీస్తున్నాడు చూడండి తేనెని. తర్వాత అంత అయిపోయాక దీన్ని వచ్చేసి మొత్తం పిండాము. పట్టెలోంచి తేనె తెట్టెలోంచి తేనె అంతా పిండేసాము. చాలా బాగుంది అయితే కనుక తేనె టేస్ట్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. మీలో ఎంతమంది పిల్లప్పుడు ఇలా తేనె పల్లెటూర్లలో తిన్నారో ఒకసారి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you guys. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను, ఉంటాను.